మాట్లాడు.
హలో హాయ్ గాయ్స్, ఇగోండి మేము ఇప్పుడు తిరుపతి తిరుమల దేవస్థానంలో ఉన్నామండి. చూడండి, మాది దర్శనం అయిపోయిందండి నిన్న.
దర్శనం అయిపోయింది, లక్కీ.
వీళ్ళది ఇంకా దర్శనం కాలేదండి. వీళ్ళు ఇప్పుడు ఫ్రీ లైన్లోకి వెళ్తారు. మాకు లక్కీ డిప్లో అయ్యిందండి నిన్న. మేము 1:32కి వెళ్తే 5 వరకు వచ్చేసారండి. మేము వచ్చేసాము.
ఉండరు ఉండరు.
ఇది వచ్చేసి వారాహి అమ్మవారి టెంపుల్ అండి.
అలాగే
ఇక్కడ వచ్చేసి చాలా టైం పడుతుందండి దర్శనానికి.
వరహాల స్వామి ఏ లైన్ ఎంత ఉందబ్బా.
వరహాల స్వామి ఫస్ట్ ఇక్కడ దర్శనం చేసుకోవాలి ఎప్పుడైనా. ఇదిగోండి మా పాప.
ఎప్పుడైనా తిరుపతికి వస్తే వాళ్ళ పాప వచ్చేసి పరిగెట్టి వెళ్ళిపోతుంది, నేను రాను అని.
ఇప్పుడు మేము కోనేరులో స్నానం చేద్దామని వెళ్తున్నామండి. వీళ్ళు ఇప్పుడు వచ్చేసి ఫ్రీ దర్శనం లైన్లోకి వెళ్తారు. మా దర్శనాలు అన్నీ అయిపోయినాయండి.
ఎలాంటి టోకెన్ లేకుండా దర్శనానికి వెళ్తున్నా.
వీళ్ళండి ఎంత టైం పడుతుందో మళ్ళీ ఈమె తర్వాత మీకు నెక్స్ట్ వ్లాగ్లో చెప్తుందండి ఎంత టైం పడుతుంది ఏంటి అనేది.
అదృష్టం ఎలా ఉంటుందో చూడాలి మరి. నెక్స్ట్
అప్డేట్స్ ఏమైనా ఉంటే Sharada Vlogs చూసి తెలుసుకోండి.
Sharada Vlogs.
ఓకే అండి, బాయ్ అండి.
ఓకే అండి.
ఇదిగోండి అనుకోకుండా మళ్ళీ మా సిస్టర్ కలిసారండి.
ఎప్పుడు కలిసాం మనం?
లాస్ట్ సెప్టెంబర్లో కలిసాము, మళ్ళీ
లాస్ట్ సెప్టెంబర్లో అనుకోకుండా కలిసాము, మళ్ళీ ఇప్పుడు అనుకోకుండా కలిసాము.
ఇప్పుడు సేమ్ అలానే కలిసాము.
ఓన్లీ స్టేటస్ చూసి ఫోన్.
అది ముందు మేము చెప్పుకోము ఏదున్నా వస్తున్నాం రానిదని, స్టేటస్లే కదండి ఇప్పుడు అంతా. అందుకు తను చెప్పలే, నేను కూడా చెప్పలేదు.
ఇగో ఉలుకుతా ఉంది కోనేరుల స్నానం, కోనేట్ల స్నానం, కోనేట్ల స్నానం. వరహాల స్వామి క్యూ ఎక్కువ ఉంది. నేనైతే వరహాల స్వామి క్యూలోకి వెళ్తున్నాను. ఫస్ట్ దర్శనం నీట్గా కొంచెం నేను ఇలా ఫోటో ఉండు.
మీరు ఫేస్ అటు తిప్పితే నీట్గా రాదండి మరి.
లేదు, నేను ఇక్కడ కరెక్ట్ సెట్ చేసి పెట్టుకోమా. Thank you. నామం పెట్టుకున్నాం.
వరాహ స్వామి దర్శనం క్యూ లైన్ చాలా ఎక్కువ ఉంది. ఫ్రీ బస్సు ఫ్రీ లైన్ కోసము ఇక్కడ నుంచి ఫ్రీ బస్సులో నుంచి తీసుకెళ్తున్నారు. అక్కడ క్యూ లైన్ ఎక్కడ ఉందనేసి మనం అక్కడ వరకు బస్సులో తీసుకెళ్తారన్నమాట. బస్సు అయితే ఎక్కాము. ఎవరేడు దేవుడు లేడు కాదు, అయిపోవచ్చు అయిపోకపోవచ్చు.